అపోస్తల కార్యములు ఏడవ అధ్యాయము యాభై తొమ్మిది నుంచి అరవై వచనాలు.
ప్రభువును గూర్చి మొరపెట్టుచు,
ప్రభువును వారు ప్రభువును గురించి మొర్రపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మ చేర్చుకునమని స్టెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకోమని స్టెఫను పలుకుచుండగా పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి. అతడు మోకాళ్ళూని
అతడు మోకాళ్ళుని ప్రభువా వారి మీద ఈ ప్రభువా వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికెను.
మోపకుమని గొప్ప శబ్దముతో పలికెను. ఈ మాట పలికి నిద్రించెను.
ఈ మాట పలికి నిద్రించెను.
సౌలు అతని చావునకు సమ్మతించెను.
పౌలు అతని చావునకు సమ్మతించెను.
సమ్మతించెను.
ఇక్కడ ఇది ఎవరి గురించి చెప్పబడుతుంది ఇన్సిడెంట్ అంటే స్టెఫను గురించి. మొట్టమొదటి హతసాక్షి ఎవరు? స్టెఫను. యేసు ప్రభు కోసం చనిపోయిన మొట్టమొదటి హతసాక్షి ఎవరంటే స్టెఫను. ఇక్కడ ఏమవుతుందంటే స్టెఫన్ ఏం చేస్తారంటే వాళ్ళు రాళ్ళు వేసి కొట్టి చంపేస్తూ ఉంటారు. ఎప్పుడైతే వాళ్ళు రాళ్ళు వేసి కొట్టి చంపేస్తున్నారో స్టెఫన్కు ఒక దర్శనం వస్తుంది అనమాట. ఆయన స్టెఫను భూమి మీదే ఉంటాడు. ఆయన ఎప్పుడైతే మోకాళ్ళ మీద ఉన్నాడో స్టెఫన్కు ఒక దర్శనం వచ్చింది. ఏం దర్శనం వచ్చింది? స్టెఫను ఏం చూశాడంటే దేవుని మహిమ చూశాడంట. అంటే తండ్రిని చూశాడు. తండ్రిని చూడటం మాత్రమే కాదు, తండ్రి పక్కన యేసు ప్రభు కుడి పార్శ్వం నిలిచి ఉన్నాడంట. యేసు ప్రభు ఏంటంట? కుడి పార్శ్వంన నిలిచి ఉన్నాడంట. అంటే ఏమంటాడు యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ప్రధాన యాజకుడు అడుగుతాడు, నీవు నువ్వు పరమాత్ముని కుమారుడు క్రీస్తు నీవేనా అంటే నీవన్నట్టే నీవన్నట్టే ఆ పరమాత్ముని కుమారుడి నేనే అంటాడు. ఇంక యేసు ప్రభు ఏమంటాడంటే సర్వ ఈ దినము మొదలుకొని సర్వశక్తిని కుడి పార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూఢుడై వచ్చుటే మీరు చూస్తారు అని చెప్తాడు. అంటే యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడు ఏమంటాడంటే ప్రధాన యాజకులతో నేను వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున కూర్చుంటాను అంటాడు. అంటే తండ్రి కుడి తండ్రి కుడి పార్శ్వంలో కూర్చోవడం అంటే ఏంటి? ఇప్పుడు తండ్రి తండ్రి అంటే దేవుడు, ఆయనకి అపరిమితమైన అధికారం ఉంది, ఆయన సృష్టికర్త, ఆయన ఆల్మైటీ గాడ్, సర్వశక్తి గల దేవుడు. ఆయన పక్కనే మనం వెళ్ళి కూర్చోగలమా? కూర్చోలేము. ఆయన పక్కన ఎవరు కూర్చోగలరు అంటే ఆయనతో సమానమైన అధికారం ఉన్న ఆయనే కూర్చోగలడు. అంటే ఇప్పుడు యేసు ప్రభు ఏమంటాడంటే నేను వెళ్ళి సర్వశక్తిని కుడి పార్శ్వంలో కూర్చుంటాను అంటాడు. మరలా ఏమంటాడంటే ఆకాశ మేఘాలుడే వచ్చుడే మీరు చూస్తారు అంటాడు. అంటే ఆకాశ మేఘాలుడే ఎప్పుడైతే ఈ రెండు మాటలు చెప్పాడో నేను సర్వశక్తిని కుడిపార్శ్వన కూర్చుంటాను, అలాగే ఆకాశం మేఘారూఢుడై వచ్చి మీరు చూస్తారు అంట. ఎప్పుడైతే చెప్పాడో అక్కడ ప్రధాన యాజకుడు ఏం చేస్తాడంటే తన వస్త్రాన్ని చింపేసుకుంటాడు. చింపేసుకుని ఏమంటాడు? అరే దేవదూషణ, చెవులు మూసుకోండి అంటాడు. ఏం దేవదూషణ? యేసు ప్రభు దేవదోషం చేస్తున్నాడు. ఏం దేవదోషం చేశాడు? నేను సర్వశక్తిని కుడిపార్శ్వన కూర్చుంటాను అన్నాడు, ఆకాశం మేఘారూఢుడై వస్తాను మళ్ళా అన్నాడు. అంటే దీంట్లో ఏం దేవదోషం చేశాడు ఆయన? అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే తండ్రి కుడిపార్శ్వన కూర్చుంటాను అంటే ఎవరు కూర్చోగలరు అంటే ఆయనతో సమానమైన వాడే కూర్చోగలడు. అందుకే ఎప్పుడైతే నేను ఆయన కుడిపార్శ్వన కూర్చుంటాను అన్నాడు, వాళ్ళు ఏం చేస్తున్నారు? అదిగో నువ్వు దేవునితో సమానుడువా, నువ్వేం చేస్తున్నావు? దేవదోషం చేస్తున్నావు. ఇంకేమంటాడు? ఆకాశం మేఘారుడే వస్తాను అంటాడు. ఎప్పుడు వస్తాడు? అలా రెండో రాకల్లో వచ్చేటప్పుడు ఆకాశంలో ఆయన మేఘారుడే వస్తాడు. అది యెషయా గ్రంథంలో ఒక చోట ఉంటుంది అనమాట, యెహోవా వేగం గల మేఘం ఎక్కి వచ్చుచున్నాడు అని. అంటే ఇదిగో నువ్వేం చేస్తున్నావు? నువ్వు దేవునితో సమానం చేసుకుంటున్నావు. నువ్వేం చేస్తున్నావు? దేవదోషం చేస్తున్నావు. నువ్వు దేవదోషం చేస్తున్నావు కాబట్టి నిన్ను రాళ్ళు వేసి కొట్టి చంపేస్తా ఉంటారు యేసు ప్రభుని. అదే ఇక్కడ స్టెఫనికి దర్శనం వస్తుంది. స్టెఫన్ ఏం చేస్తాడంటే మనం అధ్యాయం ముందు చూస్తే ఆయన ఏమంటాడంటే దేవుని మహిమను చూశాను అంటాడు. యేసు తండ్రి కుడిపార్శ్వ దేవుని కుడిపార్శ్వన నిలిచినట్టు నేను చూశాను అంటాడు. కానీ యేసు ప్రభు ఏమంటాడంటే నేను తండ్రి కుడిపార్శ్వన కూర్చుంటాను అంటాడు. చాలా చోట్ల ఏముంటుందంటే అన్ని చోట్ల కూడా నేను తండ్రి కుడిపార్శ్వన కూర్చుంటాను, తండ్రి కుడిపార్శ్వన కూర్చుంటాను అంటాడు. పౌలు గారు కూడా చాలా చోట్ల ఏం రాస్తాడంటే ఆయన కుడిపార్శ్వన కూర్చున్నాడు అని రాస్తాడు. చాలా చోట్ల బైబిల్ మొత్తంలో కూర్చునే ఉంటాడు ఆయన తండ్రి కుడిపార్శ్వన. కానీ ఇక్కడ స్టెఫను చంపేసేటప్పుడు ఇక్కడ ఏం యేసు ప్రభు ఏం చేసి నుంచుని ఉన్నాడంట కూర్చోలా. ఎందుకు ఎందుకు నుంచుని ఉన్నాడంటే ఈయన మొట్టమొదటి హతసాక్షి అవుతున్నాడు యేసు ప్రభు కోసం. ఎప్పుడైతే యేసు ప్రభు కోసం హతసాక్షి అవుతున్నాడో యేసు ప్రభు లేచి నుంచున్నాడు. అంటే స్టెఫను అలా హతసాక్షి అవడాన్ని యేసు ప్రభు అలా గుర్తిస్తున్నాడు, అంత వాల్యూ ఇస్తున్నాడు. అంటే ఇతను నా కోసం చనిపోతున్నాడు అని చెప్పేసి యేసు ప్రభు నుంచుని మరి స్టెఫనుకి అంత గౌరవించాడు అనమాట. అందుకే ఇక్కడ ఎప్పుడైతే వాళ్ళు రాళ్ళు వేసి కొట్టి చంపేస్తున్నారో స్టెఫను ఏమంటున్నాడు? యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకో అని ప్రార్థన చేస్తున్నాడు. ఎవరు ప్రార్థన చేస్తున్నాడు? యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? నా ఆత్మని చేర్చుకో. అంటే ఇప్పుడు మనుషుల ఆత్మని ఎవరు చేర్చుకోగలరు? ఒక దేవుడు మాత్రమే చేర్చుకోగలడు. ఇప్పుడు ఇప్పుడు స్టెఫను ఎవరు ప్రార్థన చేశాడు? యేసు ప్రభు చేశాడు. అంటే ఇప్పుడు యేసు ప్రభు స్టెఫను ఆత్మని చేర్చుకున్నాడు. అంటే అంటే ఇక్కడ వందకి వంద శాతం ఈయన దేవుడు, వందకి వంద శాతం తండ్రితో సమానమైన అధికారం ఉంది. అంటే ఒకవేళ యేసు ప్రభుకి అంత అధికారం లేకపోతే యేసు ప్రభు ఏం చెప్పాలి? స్టెఫను స్టెఫను నువ్వు నాకు ప్రార్థన చేయకూడదు, నువ్వు తండ్రికి ప్రార్థన చేయని చెప్పాలి, అధికారం లేకపోతే. మరి స్టెఫను దర్శనం చూశాడు కదా, దేవుని మహిమను చూశానంటే తండ్రిని చూశాను అంటున్నాడు. తండ్రి కుడి పార్శ్వన యేసు నిలిచి ఉన్నట్టు నేను చూశాను అంటున్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ స్టెఫను ఆత్మని ఎవరు చేర్చుకున్నారంటే యేసు ప్రభువే చేర్చుకున్నాడు. మనుషుల ఆత్మను ఎవరు చేర్చుకోగలరు? ఒక దేవుడు మాత్రమే చేర్చుకోగలడు. అంటే యేసు ప్రభుకి తండ్రితో సమానమైన అధికారం ఉంది. ఆయన ప్రార్థనలకి జవాబిస్తాడు.